నమస్తే సిద్ధేశ్వరన్న. ఇప్పుడు రేపు ఘట్కేసర్లో జేకే ఫంక్షన్ హాల్లో నిర్వహించబోయే పంచాయతీరాజ్ బీసీల పాత్ర, ఆ సమావేశంలో మెయిన్ నిర్ణయాలు ఏముండబోతున్నాయి బీసీల పక్షాన?
అన్న, ఒకటి ఏంటంటే 5వ తారీఖు నాడు జేకే ఫంక్షన్ హాల్ ఘట్కేసర్లో పంచాయతీ ఎన్నికలు, దాంట్లో పోటీ చేయబోయే అభ్యర్థులు, బీసీ ప్రజలు. ఎందుకంటే పంచాయతీ పల్లెని ఏలితేనే ఢిల్లీని ఏలుతాం. పల్లెలోనే మన రాజకీయ నాయకత్వం రాకుండా ఢిల్లీ దాకా ఏడబోతాం? అందుకోసమని పల్లె నుంచి ఉద్యమించడంలో భాగంగానే మేము గతంలో 42% కోసం కుల జనగణన కోసం ఆమరణ దీక్ష చేయడం జరిగింది. సరే, అంతకుముందు ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చింది, మేము అధికారంలోకి వస్తే స్థానిక సంస్థలో 42% ఇస్తాం, కుల జనగణన జరుపుతామని. దాంట్లో ఆలస్యం చేసింది కనుకనే మేము ఆమరణ దీక్ష చేసినాం. కుల జనగణన అనేది దగ్గర పడ్డది, అయిపోయింది దాదాపు. 4 తారీఖు ప్రకటిస్తాం మేము అని చెప్పేసి 4 తారీఖు నాడు క్యాబినెట్ సమావేశం ఉంది, ఆ సమావేశంలో డిస్కస్ ఉంది అని చెప్తున్నారు. దాన్ని బట్టి జనవరిలో నోటిఫికేషన్ రావచ్చు, ఫిబ్రవరిలో ఎన్నికలు కావచ్చు అనేది మీడియాలో ప్రచారం జరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకునే మేము ఈ పంచాయతీ యుద్ధానికి బీసీలం సన్నద్ధం అవుతున్నాం.
ఓకే, అయితే అన్ని పార్టీలు బీసీ వాదాన్ని తీసుకుని, అంటే ఎక్కువగా జాగృతి కవిత రేపు జనవరి 3 నాడు ఒక మీటింగ్ పెట్టబోతుంది.
ఓకే.
ఆ మీటింగ్ మీద మీ ఉద్దేశం, మీ అభిప్రాయం?
అన్న విషయం ఏంటంటేనే మేము బీసీ ఉద్యమం మాకు మేముగా జరుపుకుంటున్నాం. తర్వాత మేము అన్ని పార్టీల మద్దతు కోరినాం. గతంలో కమ్యూనిస్ట్ పార్టీలకు కలిసినాం, సిపిఐ కలిసినాం, సిపిఎం కలిసినాం, బీఆర్ఎస్ కూడా కలిసినాం. మేము అడిగింది మద్దతు మాత్రమే వాళ్ళని. కానీ వాళ్ళు ఏమంటున్నారు, మేమే ఉద్యమం చేస్తాం. అమ్మా తల్లి, మీ మద్దతు కోరుతున్నాం కానీ మిమ్మల్ని ఉద్యమం చేయమంటలేము. సంతోషం, ఉద్యమం చేస్తే కూడా సంతోషం, పర్వాలేదు. కానీ బీసీ ఉద్యమం అనేది చాలా కఠినమైన ఉద్యమం. ఎందుకంటే 3000 సంవత్సరాల నుంచి మీ కులాల పెత్తనంలో మేము నలిగిపోతూ వచ్చినాం. ఇవాళ మళ్ళీ ఈ ఉద్యమంలో కూడా మీ పెత్తనమే అయితే మాకు కష్టం అవుతుంది. సరే, అయినా నేను డీకాస్టిఫై అయిన బీసీకరణ చెందిన నేను కూడా బీసీలోకి వస్తున్నాను అనుకుంటే, సరే ఉద్యమం చేస్తే ఇదేమి కఠినమైన ఉద్యమం, బీసీలు అణగారిపోయి ఉన్నారు 3000 సంవత్సరాల నుంచి ఘనీభవించి ఉన్నారు కనుక ఈ ఉద్యమం అనేది కేవలం సభలు, సమావేశాలు, ధర్నాలతో అయిపోయేది కాదు.
కాదు.
ఇవాళ కుల జనగణన సాధించుకున్నామనంటే మీ నాయన తెలంగాణ కోసం ఆమరణ దీక్ష చేయడం జరిగింది. అట్లనే మీరు ఓ సందర్భంలో యూత్ కాంక్లేవ్ అని పెట్టి తెలంగాణ జాగృతి అన్నా హజారే అనే ఒక పెద్ద మనిషిని తీసుకొని వచ్చారు ఇక్కడికి. ఆ అన్నా హజారే చరిత్ర చూసినా, మీ నాయన చరిత్ర చూసినా ఒక ఆమరణ దీక్ష అనేది శాంతియుత పోరాట రూపంలో ఉన్నతమైన రూపం.
దానికి కవిత సిద్ధమవుతున్నది అని కొన్ని వాట్సాప్ గ్రూప్లలో చూసిన నేను, అది నిజమో కాదో తెలియదు. అసలు ఆ స్థాయికి ఉద్యమానికి మీరు సిద్ధమైతే సంతోషం, మేము కూడా. ఎందుకంటే మేము గతంలో ప్రకటించున్నాం, నా ఆమరణ దీక్ష కంటే ముందే 42% లేకుండా గనక ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తే ఆ నెక్స్ట్ డే నుంచి మేము ఆమరణ దీక్ష చేస్తాం, 42 మంది చేస్తామని ప్రకటించున్నాం. ఇవాళ అటువంటి టైం వస్తున్నది. సరే, మా 42 మంది ఈ ప్రభుత్వానికి వ్యతిరేకమా అంటే ప్రభుత్వానికి వ్యతిరేకం అనేది విషయం కాదు ఇక్కడ. మా ప్రజల్ని చైతన్యవంతం చేసుకోవడం కోసమైనా మేము ఆమరణ దీక్షకు పోవాల్సిందే. ఉదాహరణకి ఏంటంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత హిందూ ముస్లింల గొడవలు జరుగుతున్నప్పుడు నెహ్రూ ప్రభుత్వం ఉన్నది, గాంధీ ఒక ఆమరణ దీక్ష చేసింది, నెహ్రూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయలేదు. ఆయన చేసిందంటే హిందూ ముస్లింల గొడవలు ఆపాలి అని ఆయన ఆమరణ దీక్ష చేసింది, అంటే ఐక్యత కావాలని. ఇవాళ మేము కూడా బీసీలు పరస్పరం గొడవలు మానాలి, ఐక్యంగా నిలబడాలి. ఇక్కడ బీసీ సర్పంచులను మన వాళ్ళని గెలిపించుకోవాలి. ఒక ఊర్లో ఇద్దరు సర్పంచ్ అభ్యర్థులు ఉంటారు బీసీలు, వాళ్ళిద్దరు కలిసి ఎవరో ఒకరు గెలుపుకు దగ్గర ఉన్న వాళ్ళని గెలిపించుకోవాలంటే ఫస్ట్ మనం ఒకటి అనే భావన రావాలి. ఒకటి అంటే ఐక్యం కావాలి. ఆ ఐక్యత కోసమైనా మా 42 మంది మేము ఆమరణ దీక్షకు డిసైడ్ అయినాం. ఈ ప్రభుత్వాన్ని విమర్శించడానికో, ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఏమంటది, అవును మేము ఇచ్చినాం కానీ 42% అదేమో రాజ్యాంగబద్ధంగా రకరకాల అడ్డంకులు ఉన్నాయి, సుప్రీంకోర్టు అడ్డంకి ఉన్నది, అది మా చేతిలో లేదు, కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉన్నది కాబట్టి మేము ఏం చేయలేకపోతున్నామని చేతులు ఎత్తేసే పరిస్థితి ఉన్నది. ఈ చేతులు ఎత్తేస్తున్న ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, మేము కేంద్రంతో చేసే పోరాటంలో మాతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలి, కాంగ్రెస్ పార్టీ నిలబడాలని అడుగుతున్నాం మేము దీన్ని. కేంద్ర స్థాయిలో రాహుల్ గాంధీ చెప్తున్నాడు, మేము జిత్నా ఆబాది ఉత్నే హక్, అదే సమయంలో 50% సీలింగ్ ఎత్తేయిస్తా అంటున్నాడు. కాబట్టి ఆ రెండు విషయాలు మాకు నచ్చినాయి. అయితే నచ్చడంతో పాటు పోరాటం విషయానికి వచ్చేవరకు అక్కడ కాంగ్రెస్ పార్టీ గాంధీ చేసిన ఆమరణ దీక్ష ఆయన సిద్ధం కావాలి మాతో పాటు. ఇక్కడ కవిత కూడా వాళ్ళ నాయన ప్లస్ అన్నా హజారే చేసినట్టు ఆమరణ దీక్ష సిద్ధమైతే ఈ పోరాటం తారాస్థాయికి పోతుంది, పరిమితులు లేని పోరాటం అవుతుంది. బీసీ ఉద్యమానికి పరిమితులు పెట్టేసి నేను ఈ మీటింగ్ వరకు నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, జనం ఉన్నారు, నేను పిలుచుకోగలుగుతా, నేను మీటింగ్ పెట్టగలుగుతా, ధర్నా చేయగలుగుతా, లేదా మాకు పర్మిషన్ ఇస్తలేదు అని ఒకరినొకరు బదనాం చేసుకోవడానికి మాత్రం ఈ పోరాటాన్ని వాడుకోకండి దయచేసి. మీ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోకండి. ఇక్కడ ఈ ప్రభుత్వం చేయలేదు లేదా బలహీనత, అశక్తత, చట్టబద్ధమైన సమస్యలు ఉన్నాయి అనేది మీకు తెలిసినా, లేదా మీరు ఒకప్పుడు కోర్టు నుంచి విత్డ్రా చేసుకుని వచ్చింది కూడా సుప్రీంకోర్టు యొక్క తీర్పు ఫలితమే. కనుక మేము చేయలేకపోయినా మేము వాపస్ తెచ్చుకున్నాం, మరి మీరు చేయండి అని అడగడానికి మీకు నైతికత సమస్య ఉంది ముందుగా.
సరే, ఇద్దరూ కలిసి పోరాటం చేయాల్సిందే ఎవరితోటి అంటే బీజేపీ తోటి. కేంద్ర ప్రభుత్వం అది ఉంది కనుక కేంద్ర ప్రభుత్వంతో పోరాడడానికి జంతర్ మంతర్ కాడ నేను ఆమరణ దీక్ష కూర్చుంటా. మీరు కూడా మీ పార్టీ నుంచి రండి, కవిత కూడా మా తోడొచ్చి ఆమరణ దీక్ష చేస్తే నేను చాలా సంతోషం. ఉద్యమానికి ఆ స్థాయికి వాళ్ళు సిద్ధమైతే వాళ్ళకి ధన్యవాదాలు చెప్తాం. వాళ్ళ నాయకులుగా చరిత్రలో మా గుండెలో దాచిపెట్టుకుంటాం.
ఇప్పుడు రేపు జరగబోయే సభకు అన్ని పార్టీలకు ఆహ్వానం ఉందా, లేకుంటే ఇండిపెండెంట్ గానే బీసీ ఇంటలెక్చువల్ ఫోరం తరఫున చేస్తురా?
అన్ని పార్టీలలో ఉన్న బీసీలకు ఆహ్వానం ఉన్నది.
ఆహ్వానం.
ఎందుకంటే మేము అన్ని పార్టీల అధినాయకత్వాన్ని ఈ మీటింగ్ కు పిలవం మేము.
అదే అదే.
మేము యుద్ధం చేసేటప్పుడు అందరినీ పిలుస్తాం, అన్ని కులాలను పిలుస్తాం. ప్రజాస్వామికంగా ఈ డిమాండ్ మీద ఎవరు మద్దతు తెలియజేస్తారో వాళ్ళందరినీ పిలుస్తాం.
ఎంతమందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రేపు ఆ సభ 5వ తారీఖు సభ?
2000కు పైగా వస్తారు.
2000కు పైగా. Okay, thank you, thank you Siddeshwar అన్న.
నమస్తే.